సర్వేపల్లి నియోజకవర్గంలోని తోటపల్లి గూడూరు మండలం ముంగలదొరువు గ్రామంలో గురువారం తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమితో కలిసి TDP నాయకులు మొగలిగుంట పోతన ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా నేతలు మాట్లాడుతూ ఈ ప్రచారంలో తిరుగుతుంటే ప్రజల నుండి మంచి స్పందన వస్తుందని తెలిపారు. చంద్రబాబు నాయుడు ప్రకటించిన మేనిఫెస్టో ద్వారా ప్రజలకు ఎంతో ప్రయోజనం చేకూరుతుందని అన్నారు. రానున్న ఎన్నికల్లో చంద్రమోహన్ రెడ్డికి మంచి మెజార్టీ తీసుకొస్తామని నేతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక సర్పంచ్ చిట్టేటి కవిత, ఇరగరాజు సుబ్బారావు, రవీంద్రబాబు, గణేష్, వెంకటేష్, కోనేటి సుజిత్, కిషోర్, వెంకటేశ్వర్లు, పెళ్లకూరు సుధాకర్, కోనేటి మహేష్, రాహుల్, వినయ్, సందీప్, సతీష్, దగ్గు మహేష్, చాకిరి పవన్, కార్తీక్, శివ, తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
రెండో ఓటు వచ్చి సైకిల్ రెండో నెంబర్ ఎదురుగా. పెదమ్మ 4 సార్లు ఓడిపోయినాడు. పెన్షన్ కూడా ఈ నెల నుంచి పోయిన నెల ఎక్స్ట్రాగా 1000 రూపాయలు, ఈ నెల 1000, వచ్చే నెల 1000. ఇదిగో 4000 పెన్షన్, ఈ 3000 7000గా జూలై నెలలో ఇస్తాం మనం.
4000 పెన్షన్ కూడా దబాకి సైకిల్ అయితే ఆయన.
ఆ చెంచులన్న కూడా పెన్షన్.
మంచి చెప్పాలండి, ఎన్నిసార్లు చెప్తారు? మీకు మనసులో ఉంటే ఒక మాటే చాలు.
సరే పెదమ్మ, ఇదిగో ఇదో దీని ఎదురుగా.
ఆ రోజు చెప్తూ పోతున్నాడు బాగా. ఇప్పుడు.
ఈ రోజు తోటపల్లిగూడూరు మండలం ముంగలదొరువు గ్రామంలోని ఇంటింటి ప్రచారం జరుగుతుంది. ప్రతి ఇంటి దగ్గర అత్యధిక స్పందన వస్తుంది. సైకిల్ గుర్తు ఓటేస్తామని, సూపర్ 6 పథకాలు బాగా జనాల్లోకి పోయి అభివృద్ధి చెందేదానికి బాగుంది. అట్లాగే ప్రతి ఒక్కరూ ఓటేస్తామని పదే పదే చెప్తున్నారు.
సైకిల్ గుర్తు.
చంద్రమోహన్ రెడ్డి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని అందరిని కోరుకుంటున్నాము.
మండలం ముంగలదొరువు పంచాయతీలో మేము ఇంటింటి ప్రచారం స్టార్ట్ చేశాము. కూటమి అభ్యర్థి అయిన సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి, వరప్రసాద్ గారికి ఓట్లేసి గెలిపించాలని ప్రజలందరినీ మేము కోరుతూ ఉంటే ప్రతి ఒక్కరు మేము పిలవకుండానే మా ఎంటబడి వస్తున్నారు. మేము ఈసారి సైకిల్ గుర్తుకు ఓటేస్తాము, చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేసుకుంటాము అని పదే పదే చెప్తున్నారు. దీనికి కారణం ఏమంటే గత ప్రభుత్వ వైఫల్యం కావచ్చు, ఆ ప్రభుత్వంలో ఉన్న విధానం కావచ్చు, కానీ ఇప్పుడున్న సూపర్ 6 పథకాలు కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టినవి ప్రజలను చాలా ఆకర్షించాయి. ఆడవాళ్ళకు 1500 రూపాయలు, 3 సిలిండర్లు అయితే మహిళలను బాగా ఆకర్షించి మహిళలు దానికి బాగా ఇదేవి వాళ్ళు ఓట్లేస్తామంటున్నారు. ఈసారి సర్వేపల్లి అభ్యర్థి అయిన సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా గెలుస్తారని అందరూ మహిళలంతా చెప్తున్నారు. ఇంతమంది జెంట్స్, మా పిల్లలు ఉత్సాహంగా పాల్గొంటున్నారు. ఈసారి ఖచ్చితంగా గెలుస్తాడని మేమందరం అభిప్రాయపడుతున్నాము, కోరుకుంటున్నాము. అదే విధంగా ఎంపీ అభ్యర్థి అయిన వరప్రసాద్ గారు కూడా గెలుస్తారని మేమందరం కోరుకుంటున్నాం. ఎందుకంటే మా గ్రామంలో ఉన్న ప్రజల యొక్క ఉత్సాహము, స్పందన చూసి మేము ఈ రోజు గట్టిగా చెప్పగలుగుతున్నాము, ఈసారి తెలుగుదేశం పార్టీ అధికారంలో వస్తుందని మేమందరం చెప్తున్నాం.
మూడు వందల.